లొల్లే మల్లయ్య రాజకీయ తీవ్రవాది.
ఏందన్నా?
తీవ్రవాది.
రాజకీయ ఎవరు?
తీవ్రవాది. లొల్లే మల్లయ్య, లొల్లే మల్లయ్య అంటూ కదా సార్ ఇప్పుడు నువ్వు, మేము కూడా లొల్లే మల్లయ్య అంటున్నాం. ఆడు తీర్మానం మళ్ళీ, వాడు తీవ్రవాది.
వాడేందన్నా ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, వాడ వాడంటారా వాడంటారా?
అయితే ఏందన్నా? అయితేందన్నా అయితేందన్నా ఓ కులాన్ని పట్టుకొని ఓ కులాన్ని పట్టుకొని నువ్వు అంత హీనంగా మాట్లాడుతుంటే నీ గౌరవం ఎక్కడిదన్నా? నువ్వు మా గౌరవమే, మీ గౌరవం ఇస్తాం.
నిజంగా రెడ్డిలు బీ రైట్ రైట్ లొల్లాయి అంటున్నట్టుగా నిజంగా రెడ్డిలు బీసీలను దోసుకుంటలేరా?
ఏడన్నా ఏడన్నా
క్లియర్గా బీసీలకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెడ్డిలే ఎత్తుకుపోతా ఉన్నారు, దోసుకుంటున్నారు అని అంటున్నారు.
అన్న, రాజ్యాంగం రాసింది నీ అయ్యా నా అయ్యా కాదు కదా. రాజ్యాంగం రాసే ఓ మహాత్ముడు బిఆర్ అంబేద్కర్.
అవు
మీ నలభై రిజర్వేషన్లకేని నీ రిజర్వేషన్లకేని మేము ఎత్తుకుపోయింది ఏందో ప్రూవ్ చెయ్యి. ఒక్క ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్కి మేమైనా బీసీలకు అన్యాయం చేసినట్టు చూపించు.
బీసీలు అంటే కోపం ఉందా అన్న మీకు?
నాకు ప్రేమ అన్న, నా అభిమానులు, నా ఎంబడి అనుచరులు మొత్తం కూడా బీసీలు ఎవరన్నా. నేను ఇంకా ఓసీలని చెప్పి తక్కువ పెడతాను, నా అసలు ఒకటి రెండు తప్పితే ఏలమి లెక్క పెట్టుకుంటాను, కానీ మొత్తం నా ఎంబడి ఉంటుంది బీసీలు అన్న. మీరు ఎంక్వైరీ చేసినా నా ఆఫీస్కి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వచ్చినా నీకు ఏ ఏడు మంది బీసీలు ఉంటే ఒకడు ఓసీ ఉంటాడన్న, ఇద్దరు ఎస్సీలు ఉంటారు నా దగ్గర. ఎప్పుడు వచ్చినా ఎనీ టైం.
అంటే క్యాస్ట్ ఫీలింగ్ లేదని అంటున్నాను.
నాకు లేదన్న, కానీ క్యాష్ నాట మాత్రం వదిలిపెట్టన్నా, నేను వదిలిపెట్టాను అని ఆడ ఏ స్థాయిలో వదిలిపెట్టాను.
క్యాస్ట్ అంటే వదిలిపెట్ట. ఏమన్నాడు అసలు క్యాస్ట్ని ఏమన్నాడు
ఏమన్నాడన్నా? మేము ఉచ్చ తాగాలంట, మేము ఉచ్చ తాగాలంట. నేను ఒక్కటి చెప్తా వినన్నా, సెవెన్ టూ డబల్ జీరో అని చెప్పి పెట్టిండన్న.
చెప్పండి.
ఎనుమూల సంఖ్య గింతే అన్నాడన్న. తర్వాత నా party seven two double zero అన్నాడన్న. ఎక్కడ పోయిందన్న? నాశనం చేయలేదన్న. అందులో ఎంతమందిని మోసం చేసి బ్లాక్మెయిల్ చేసినావన్నా?
అవు
దాని తర్వాత ఏం చేసినావన్నా? ఆర్టీఆర్ అని పెట్టి ఛత్తీస్గఢ్ కొంతమంది నిపుణులు తీసుకుపోయారు. యాదవ్ అడ్వకేట్, ఆయన పేరు నాకు వస్తలేదు, ఆ యాదవ్ అడ్వకేట్ కూడా ఆయన మొత్తం ఆయన ఖర్చు పెట్టించుకొని పోయి కొంట పోతుంది. ఎక్కడ పోయిందన్న ఆర్టీఐ? ఆర్టీఆర్ ఎక్కడ పోయిందన్న? ఏం చేసిండు? అందులో ఎంతమందిని ముంచాలో అంతమంది ముంచాడు. ఇక దాని తర్వాత ఎస్సీ ఎస్టీకి వచ్చిండు. నేను పార్టీ పెడుతున్నా, పీ పీటీఆర్ పీటీఆర్ పార్టీ పెట్టిండు ఒకటి. అందులో పెట్టి ఎస్సీ ఎస్సీలకు నేను సీట్లు ఇస్తా, నేను వాళ్ళని మొత్తం వాళ్ళకి ఇస్తా అని చెప్పి ఆటో డ్రైవర్లని అమ్మాలని మొత్తం సర్వనాశనం బిడ్డలు పుస్తకాలు మొత్తం పంపించి వాళ్ళు అన్న నేను అన్న ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు అడిగితే నేను చూపించమంటే వాళ్ళు నష్టపోయిన వాళ్ళు బాధితులు రోడ్ల మీద చెప్పుకో తిరుగుతుంటే ఇని నీకు చెప్తున్నా అన్న.
మీరు చూసిరా అన్న ఇవన్నీ? మీరు చూసిరా అంటున్నా.
ఇవాళ నువ్వు ఒక్కొక్కరిని పోయి నువ్వు సుమారు ఆలేరులో మీటింగ్ పెట్టినావన్నా, ఆలేరులో పోయి అడ్డమే పోయి మొత్తం నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను చెప్పని వాని దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టించి ఇలా నీ తిండి ఖర్చు, నీ మైక్ ఖర్చు, నీ కారు ఖర్చుతో కాలుతో కట్టిపించి ఇవాళ నువ్వు వచ్చి మా అన్నతో నేను కట్టిపిస్తాను చెప్పని నువ్వు మీ అన్న కట్టకపోయి నువ్వు కట్టకపోయి వాని రోడ్డు మీద పడేసి వస్తాయి, వాడు తిట్టుకుని రోడ్ల మీద తిరుగుతుడు మోసకాడు అని చెప్పని వాళ్ళని కూడా మోసం చేస్తేవన్నా.
Last S T S T S C S T అంటే ఏమన్నా వాళ్ళని కాపాడుతా లేపుతా చేస్తా అని చెప్పని నా ఛాయ్ డబ్బులు లేవు, నేను బిచ్చగాని నాకు డబ్బులు ఇయ్యి అని చెప్పని చెప్పంటే మా రెడ్డిలలో కూడా పే పేద ప్రజలు కూడా నీకు పైసలు వేసారు కదా. ఇలా మమ్మల్ని ఎందుకు తిడుతున్నావు, మమ్మల్ని ఎందుకు తిడుతున్నావు?